Hello friends, welcome back to our channel. కొబ్బరికాయల ఉత్పత్తిలో లాభాలు చూస్తున్న వ్యాపారస్తులు వాటిని రైతుల దగ్గర నుంచి సేకరించి కాయలను ఒలిచి అనేక రకాలుగా ఉత్పత్తి చేస్తున్నారు. కొబ్బరికాయల వ్యాపారంలో దాదాపు ఐదు సంవత్సరాల నుంచి నష్టాలు వస్తున్నాయని చెబుతున్నారు వ్యాపారస్తులు. అయితే గత కొద్ది కాలం నుంచి కొబ్బరికాయలకు డిమాండ్ పెరగడంతో ట్రెండ్ మారిందని తెలిపారు. కొబ్బరికాయలు టన్ను లెక్కలో విక్రయిస్తూ ఉన్నారు. మార్కెట్ యార్డులు కూడా తెరవడంతో లాభాలు చూస్తున్నామని చెబుతున్నారు. యార్డులు తెరవడంతో ఏలూరు మార్కెట్లో కొబ్బరికాయలకు డిమాండ్ పెరిగింది. చుట్టుపక్కల రైతులందరూ కూడా ఏలూరు మార్కెట్కు తీసుకువచ్చి కొబ్బరికాయలను విక్రయిస్తున్నారు. రైతుల నుంచి కాయల లెక్క కొనుగోలు చేస్తున్నామని అన్నారు. మీడియం కొబ్బరికాయ వచ్చి ఏడు రూపాయలు, పెద్ద కాయలు వచ్చి పది నుంచి పన్నెండు రూపాయల చొప్పున కొనుగోలు చేస్తామని, మరి చిన్న కాయలు ఆరు రూపాయల చొప్పున కొనుగోలు చేస్తున్నామని చెప్తున్నారు వ్యాపారస్తులు. కొబ్బరికాయలకు నికర ఆదాయం ఉండదంటున్నారు. కొబ్బరి కొబ్బరికాయ వ్యాపారం అనేది మార్కెట్ బట్టి ఆ రోజును బట్టి ఉంటుందని, ఒక్కోసారి నష్టాలు కూడా చూస్తున్నామని, కొబ్బరికాయలు బాగుంటే లాభాలు వస్తాయని, బాగోకపోతే నష్టాలు చూస్తామని చెప్తున్నారు. ఏలూరు మార్కెట్లో దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఈ కొబ్బరికాయల వ్యాపారం చేస్తున్నామని, ఈ కొబ్బరికాయల వ్యాపారానికి మార్కెట్లో ఉన్న మా దగ్గర ఉన్న గోదాములను కొబ్బరికాయలతో నింపాలంటే దాదాపుగా ఇరవై నుంచి ముప్పై లక్షల వరకు పెట్టుబడి పెడతామని, ఒక్కొక్కసారి లాభాలు వస్తాయని, లేకపోతే నష్టాలు చూస్తామని తెలిపారు. ఒకప్పుడు కాయకు రెండు రూపాయల వరకు లాభాలుండేవని, ఇప్పుడు యాభై పైసల నుంచి రూపాయి వరకు లాభం చూస్తున్నామని, పోటీ ప్రపంచంలో ప్రతి వ్యాపారం కూడా పోటీ అవడంతో మార్కెట్ రేటును బట్టి కొనుగోలు చేసి విక్రయిస్తున్నామని చెప్తున్నారు వెంకటేశ్వర అనే వ్యాపారస్తుడు. కొబ్బరికాయల వ్యాపారం కొత్త వాళ్ళు వచ్చి చేస్తే నష్టాలు చూస్తారని, పాత వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి కొనసాగిస్తున్నామని చెప్పారు. ఒకప్పుడు నెలకు వచ్చేటప్పటికి ఇరవై లక్షలు పెట్టుబడి పెడితే దాదాపు రెండు నుంచి మూడు లక్షల వరకు ఆదాయం పొందేవారమని, ఇప్పుడు ఆ రెండు మూడు లక్షలు కూడా రావడం కష్టంగా ఉంటోందన్నారు. నష్టాలను కూడా సరిచూస్తున్నామని చెప్తున్నారు. ప్రస్తుతం మార్కెట్ని బట్టి కొబ్బరికాయలకు డిమాండ్ పెరిగిందని, దాదాపు ఐదు సంవత్సరాలు బట్టి నష్టాల్లో ఉన్న కొబ్బరికాయ వ్యాపారం ఇప్పుడు లాభాల్లో ఉందని అంటున్నారు. కొబ్బరికాయల యార్డులు కూడా తెరుచుకోవడంతో కాస్త లాభాలు పొందుతున్నామని మీడియాతో తెలిపారు వ్యాపారస్తులు. అలాగే మార్కెట్లో ప్రస్తుతం కొబ్బరి బొగ్గుకు డిమాండ్ పెరుగుతోంది. కొబ్బరి బొగ్గుతో భారీగా లాభాలు ఆర్జించవచ్చు. కొబ్బరి బొగ్గును బ్యూటీ ప్రొడక్ట్స్లో ఉపయోగిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఫేస్ ప్యాక్లు, కాస్మెటిక్స్, సబ్బు, స్పేర్ పార్ట్ల తయారీ, అలానే యుద్ధ పరికరాలు, గ్యాస్ మాస్క్లు వంటి తయారీలో ఈ బొగ్గును వినియోగిస్తూ ఉంటారు. అంతేనా, నీటిలోని క్లోరిన్, వైరస్, బ్యాక్టీరియాలను తరిమికొట్టడంలో కొబ్బరి బొగ్గును వినియోగిస్తూ ఉన్నారు. ఈ వ్యాపారాన్ని ప్రారంభించాలంటే కొంత స్థలం ఉంటే చాలు, తక్కువ పెట్టుబడితోనే ప్రారంభించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.